కోడుమూరులో కొన్ని సంవత్సరాల నుండి తాగునీటి సమస్య ఉందని, సమ్మర్ స్టోరేజీ ట్యాంకును నిర్మించి వెంటనే సమస్య పరిష్కారం చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గం కార్యదర్శి శేష్ కుమార్లు డిమాండ్ చేశారు. ఇక బుధవారం పట్టణంలోని స్థానిక భాస్కర్ రెడ్డి సర్కిల్ నందు సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఇక సుంకన్న అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి కృష్ణ, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గం కార్యదర్శి డి శేష్ కుమార్లు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా కోడుమూరు పట్టణంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, ఈ సమస్య పరిష్కారానికై సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడితే మాజీ ఎంపీ బుట్టా రేణుక 24 కోట్లు మంజూరు చేయించారని అన్నారు. ఇక ప్రస్తుతం ఎంపీ సంజీవ్ కుమార్ తాగునీటి సమస్య పరిష్కరించే కోడుమూరులో అడుగు పెడతానని ప్రగల్భాలు పలికిన ఎంపీకి పత్తా లేకుండా పోయారని వారు ధ్వజమెత్తారు.
కార్యదర్శి శేష్ కుమార్ గారు పాల్గొంటున్నారు. మరి ఇప్పుడు ఆయన కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరులారా, ఈరోజు గ్రామంలో పట్టణంలో నెలకొన్నటువంటి తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. దానికోసమే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కోట్ల సర్కిల్లో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా తాగునీటి సమస్య అనేది ఈరోజు కొత్తది కాదు. గత ఎన్నో ఏళ్ళ నుంచి ఈ తాగునీటి సమస్య ఉంది. మరి ఎంపీ గారు అయితేనేమి, గత ఎంపీ గారు అయితేనేమి, బుట్టా రేణుక గారు, మాజీ బుట్టా రేణుక గారు 24 కోట్లు ఫండ్ రిలీజ్ చేసినాము, సమ్మర్ వాటర్ ట్యాంకు ఫిల్టర్స్ కట్టిస్తామని చెప్పారు. అవి క్యాన్సిల్ అయినాయి. ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయితే సుధాకర్ గారు దానికి కూడా ఫండ్ రిలీజ్ అయింది, నీటి సమస్య తీర్చడానికి ఫండ్ రిలీజ్ చేసినామని చెప్తా ఉన్నారు. అవి కూడా చెత్తబుట్ట దాఖలాలు అయ్యాయి. కానీ ఈ పట్టణంలో తాగునీటి సమస్య పరిష్కారానికి ఏ ప్రజాప్రతినిధి చొరవ చూపలేదు, చేయలేదు. కాబట్టి పట్టణంలో తాగునీటి సమస్య ఎన్నటికీ తీరని సమస్యగా నిలబడిపోయింది. ఈ సమస్య తీర్చడానికి అందరూ ఐక్యతతో ముందుకు వచ్చి ఫిల్టర్ బెడ్స్, సమ్మర్ ట్యాంక్ నిర్మించుకుంటే కానీ ఈ సమస్య తీరదు. కాబట్టి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ సమస్య తీర్చడం కోసము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము కూడా మద్దతు ఇస్తున్నాము. ఈ కార్యక్రమానికి అండగా ఉంటాము. భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా ఈ మంచినీటి సమస్య తీర్చడానికి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పరిష్కరించాలి కోడుమూరులో తాగునీటి సమస్య వెంటనే, పరిష్కరించాలి కోడుమూరులో తాగునీటిని వెంటనే, విడుదల చేయాలి గాంధీ ప్రాజెక్టు నుంచి కోడుమూరు 100 నదికి నీటి వెంటనే విడుదల చేయాలి. కోడుమూరులో గాంధీ ప్రాజెక్టు నుంచి నీటిని వెంటనే. సిపిఐ సిపిఐ పోరాడతాం, పోరాడతాం త్రాగునీటి సమస్య పరిష్కారం కొరకు, పోరాడతాం, పోరాడతాం త్రాగునీటి సమస్య పరిష్కారం కొరకు.
పోరాడతాం, పోరాడతాం.